R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, గ్రూప్ వన్కి సంబంధించిన ఫలితాలు మనకు పదో తారీఖు నాడు రాబోతున్నట్టుగా tgpsc తన వెబ్ నోట్లో అయితే పేర్కొన్నది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టీజీపీఎస్సికి సంబంధించిన వెబ్ నోట్ మీద మనం నిన్ననే వీడియో చేసుకున్నాం. సో దాంట్లోని మెయిన్ సెకండ్ పేజ్లో ఉన్న అంశాలు చూస్తే ఇక్కడ గ్రూప్ వన్ వచ్చేసి మనకు మార్చి పదో తారీఖు నాడు సో అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితా ప్రకటన. పదకొండో తారీఖు నాడు వచ్చేసి group two general ranking list G R L అనేది వస్తుంది. తర్వాత పద్నాలుగో తారీఖు నాడు గ్రూప్ త్రీకి సంబంధించిన జిఆర్ఎల్, ఆ తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఇవైతే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది group two and one two త్రీకి సంబంధించిన tgpsc నుంచి లేటెస్ట్ అప్డేటు. సో ఇన్ని రోజుల వరకు అందరూ వెయిట్ చేస్తూ ఉన్న ఈ గ్రూప్ ఫలితాలు ఎప్పుడున్నాయనే వాటికైతే మనం ఇప్పుడు ఒక సొల్యూషన్ వచ్చిందని చెప్పొచ్చు. అయితే చూడండి, ఇక్కడ పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున గ్రూప్ త్రీ మధ్యవర్తులు సంప్రదిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయండి, అభ్యర్థులకు tgpsc చైర్మన్ సూచన. సో ఈ నెల పది నుంచి పంతొమ్మిది వరకు మొత్తం ఐదు నోటిఫికేషన్లకు సంబంధించిన జనరల్ ర్యాంక్ జాబితాలు మరియు ప్రైమరీ మార్క్స్ వెల్లడించనుంది tgpsc. సో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షలో అభ్యర్థులు పొందిన మార్కుల వివరాలను ఈ నెల పదిన tgpsc వెల్లడించనున్నట్లుగా చైర్మన్ వెంకటేశం గారు ప్రకటించారు. అనంతరం రోజుల వ్యవధిలోనే గ్రూప్ టూ త్రీ ఫలితాలు వస్తాయి. ఈ మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ విధంగా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనకు పదినాడు గ్రూప్ వన్ అనుకున్నాము, పదకొండు గ్రూప్ టూ, పద్నాలుగు గ్రూప్ త్రీ. సో ఇక్కడ చూస్తే ఈ రెండు మిగతా రెండు నోటిఫికేషన్లు పదిహేడో తారీఖు నాడు వచ్చేసి వసతి గృహ సంక్షేమాధికారుల సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. తర్వాత శిశు సంక్షేమ శాఖలో ఎక్స్టెన్షన్ అధికారులకు సంబంధించిన కూడా తుది ఫలితాలు పంతొమ్మిదవ తారీఖు నాడు ఇవ్వబోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను గ్రూప్ వన్ మెయిన్స్లో ఇరవై ఒక వేల తొంభై మూడు మంది హాజరయ్యారు అన్ని పేపర్లకు. తర్వాత గ్రూప్ టూ వచ్చేసి ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గాను రెండు లక్షల యాభై ఒక వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది నాలుగు పేపర్లకు ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. సో ఆ తర్వాత దానికంటే కొన్ని రోజుల ముందు జరిగిన గ్రూప్ త్రీలో మొత్తం పదమూడు వందల అరవై ఐదు పోస్టులు అయితే ఉండగా రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఈ ఎగ్జామ్కి హాజరవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్స్కి సంబంధించిన రిజల్ట్ సంబంధించి tgpsc latest update. So friends, ఇక మనము అంటే కీలు అవి ఇవి చూసుకోవాల్సిన అవసరం లేదు. మన ఓఎంఆర్ షీట్స్ కావచ్చు, జిఆర్ఎల్ కావచ్చు, ఇవన్నీ కూడా tgpsc తన వెబ్సైట్లో పొందుపరచడం, మన మార్కులు మనం తెలుసుకోవడం, ఇవన్నీ ఇక జరిగిపోతూ ఉన్నాయి. So just forty eight within forty eight అవర్స్లో మనకు గ్రూప్ వన్ రిజల్ట్ రాబోతుంది. సో అభ్యర్థులకు అందరికీ ఆల్ the best. So ఈ వీడియో కింద నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.